అందరికీ నమస్కారం. నేను మీ వాసు యాదవ్, చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి, Tirupati cooperative bank vice chairman. ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారికి, అలాగే తిరుపతి సమన్వయకర్త భూమన అభినయ్ గారికి క్షమాపణ కోరుకుంటున్నాను. ఎందుకు అనంటే మాకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఎప్పుడూ కూడా ప్రెస్ మీట్లలో మాట్లాడేటప్పుడు ఇతర పార్టీ నాయకులకి గౌరవం ఇచ్చి మాట్లాడాలి. అలాగే విధానపరమైన అంశాలే తప్ప వ్యక్తిగత అంశాల దూషణకు వెళ్ళకూడదు అని మాకు మొదటి నుంచి దశానిర్దేశం చేసినటువంటి కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, అలాగే అభినయ్ గారి గారికి ముందుగా క్షమాపణ చెప్తున్నాను. ఎందుకు అనంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా మనసు కలత చెంది ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకు అనంటే ఒక తిరుపతి బఫూన్, జోకర్, డెకాయిట్, బ్రోకర్, దళారి వీటికన్నిటికీ ఒక సంఘం ఉంటే ఆ సంఘానికి అధ్యక్షుడు, ఒక ఈ వీటికన్నిటికీ ఒక బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి కిరణ్ రాయల్ గురించి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ముందుగా కిరణ్ రాయల్ కిరణ్ రాయల్కి సూచించడం ఏంటంటే, కప్ప గట్టిగా అరిచినంత మాత్రాన ముసలి అవ్వదు. ముందుగా ఇది తెలుసుకోవాలి మీరు. ఎందుకు అనంటే మీ పుట్టుక నుంచి ఈ రోజుటి వరకు మీ దినచర్యలు, మీరు చేసినటువంటి అమోఘమైన కార్యక్రమాలు అన్నీ కూడా తిరుపతి వాసులందరికీ కూడా బాగా తెలుసు. నిజంగానే మొన్న నైఫ్ వైఫ్ లైఫ్ అని మీరు మాట్లాడిన తర్వాత, అది సోషల్ మీడియాలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూసిన తర్వాత ఎవరికైనా సిగ్గు, శరం, మానం, అభిమానం ఏమన్నా ఉంటే ఉరేసుకొని చనిపోయి ఉంటాడు. కానీ మనకు అవన్నీ లేవు కదా. మనం ఇప్పటికి కూడా మైకుల ముందర వస్తాం, లబ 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 అని నోరు కొట్టుకుంటాం, వెళ్తాం. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, అసలు ఏ ఆధారాలు పెట్టుకొని నువ్వు కరుణాకర్ రెడ్డి గారి గురించి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కావచ్చు, అసలు ఏ ఆధారాలతో నువ్వు మాట్లాడుతున్నావు? ఈరోజు ముఖ్యంగా అసలు మాకు తెలియకుండా అడుగుతున్నా, అసలు నువ్వు ఏ పార్టీ?
నిన్ను జనసేన రాష్ట్ర కార్యాలయం నుంచి సస్పెండ్ చేస్తూ ఒక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే మనం చేసిన గొప్ప కార్యక్రమాలు అలాంటివి. మరి ఇంతవరకు కిరణ్ రాయల్ అనే వ్యక్తి మా పార్టీ వ్యక్తి అని నీవు మళ్ళా అదే జనసేన పార్టీ నుంచి ఒక లెటర్ ఏమైనా రిలీజ్ చేసుకోగలుగుతావా? అసలు మొన్న వైజాగ్లో జరిగినటువంటి సేనానితో సేన అనే ఒక కార్యక్రమంలో మీ ప జనసేన పార్టీ కార్యక్రమంలో నువ్వు వైజాగ్కు పోతే కనీసం నిన్ను మెడబెట్టుకొని గేట్లోంచి బయట దోసేసినారు అనేసి తిరుపతి జనసేన కార్యకర్తలు అందరూ కూడా చెప్పుకుంటున్నారు. మరి ఇది వాస్తవం కాదా? అసలు ఇంత అవమానం జరిగిన తర్వాత ఏ మనిషి అయినా బ్రతుకుంటాడా? కానీ మనకు అలాంటివంతా ఏం లేవు కదా. మనం ఇప్పుడు కూడా వస్తాం, మైకుల ముందర మాట్లాడతాం, టీటీడీ టీటీడీ గురించి మాట్లాడతాం. అసలు ఈ ప్రపంచంలో టీటీడీ గురించి మాట్లాడే ఏకైక హక్కు ఉన్న వ్యక్తి ఎవరు అంటే అది నువ్వే. ఎందుకనంటే మనం బతికిందే టీటీడీ టికెట్ల మీద కదా. మొదటి కాడి నుంచి మొదటి కాడి నుంచి మనం బత్ మన బతుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? బ్లా ముందు థియేటర్ కాడ బ్లాక్ టికెట్ల కాడి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం బ్రేక్ బ్లాక్ టికెట్ల వరకు ఇప్పటికీ కొనసాగుతుంది. మనం అంటారు ఒక సామెత, ఇంతింతై వటుడింటాయి అనేసి. అలాగా మీ నీ బతుకు థియేటర్ కాడ బ్లాక్ టికెట్ల కాడ స్టార్ట్ అయ్యి టీటీడీ బ్రేక్ దర్శనం బ్లాక్ టికెట్ల కాడ కంటిన్యూ అవుతాను. దీనికి అతి త్వరలో త్వరలోనే శుభం కార్డు పడుతుంది. ఆ శుభం కార్డు కోసం నువ్వు చాలా జాగ్రత్తగా చూస్తూ ఉండు. శ్రీవారి పట్టు వస్త్రాలని చెప్పి చెన్నైకి వెళ్ళి చీరలు కొనుక్కొని వచ్చి అవి ఏమీ తెలియని భక్తులకి అమ్మి సొమ్ము చేసుకునే నువ్వు ఈరోజు కరుణాకర్ రెడ్డి గారి గురించి హేళనగా అవాక్కులు చవాక్కులు మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఇంక నిన్ను భగవంతుడే నిన్ను కాపాడాలి. అది అలా పక్కన పెడితే, అసలు గతంలో నువ్వు ఒక బ్లాక్ టికెట్లు అమ్మతా టీటీడీ దళారిగా ఉన్న సమయంలో ఒక బ్రేక్ దర్శనాలు బ్లాక్ టికెట్లు అమ్మి తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో నిన్ను బట్టలు ఊడదీసి కూర్చోబెట్టినప్పుడు నువ్వు కరుణాకర్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు అడగలేదా? కాళ్ళు పట్టుకొని నన్ను కాపాడు కాపాడమని ప్రాధాయపడలేదా? కిరణ్ రాయల్, ఇది గుర్తుపెట్టుకో ఫస్ట్. అసలు ఏదైనా మాట్లాడితే సుగాలి ప్రీతి గారి గురించి మాట్లాడుతున్నారు కదా. అసలు రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి ఇష్యూ జరిగిన తర్వాత మూడు సంవత్సరాలు నువ్వేమైనా గాజులు వేసుకొని ఉన్నావా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రీతి గారి వాళ్ళ అమ్మగారికి వాళ్ళ నాన్నగారికి జరిగిన అన్యాయాన్ని దాన్ని ఎలాగో మనం పూడ్చలేమని వాళ్ళకి ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం, వాళ్ళ నాన్నకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాబు ఇవన్నీ కేటాయించి వాళ్ళని ఆదుకుంటే ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం అవుతుంది మీ ప్రభుత్వం ఏర్పడి. అదే సుగాలి ప్రీతి గారి ఇష్యూని రాజకీయం చేసి మీరు అధికారంలోకి వచ్చినారు. మరి ఒకటిన్నర సంవత్సరంగా అపాయింట్మెంట్ కూడా ఇయ్యలేని పరిస్థితి జనసేన పార్టీది. మేము ఒకటే అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారిని, మీరు చాలా సందర్భాల్లో అమ్మాయిలు కిడ్నాప్ చేసి మాయమవుతున్నారు, అమ్మాయిలు అదృశ్యమవుతున్నారు అని అంటున్నారు కదా. తిరుపతిలో చాలా మందికి తెలుసు కిరణ్ రాయల్ వృత్తేంద్ర అంటే దళారీ వ్యాపారం అనేది తెలుసు. కానీ అతని చీకటి వృత్తి ఒకటి ఉంది. అతను అమ్మాయిలకి మాయమాటలు చెప్పి దుబాయ్కి, సింగపూర్కి లాంటి దేశాలకి అమ్మేసే ఒక ముఠాతో అతనికి సంబంధాలు ఉన్నాయి అని తిరుపతి వాసులందరూ కూడా చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే కిరణ్ రాయల్ సంబంధించిన హ్యూమన్ ట్రాఫికింగ్ అనే ఒక ఇల్లీగల్ యాక్టివిటీ మీద ఎంక్వైరీ వేసి విచారణ చేపడితే నిజానిజాలన్నీ కూడా బయటకు వస్తాయి. కిరణ్ రాయల్ యొక్క వృత్తేంద్ర అంటే అమ్మాయిల్ని అమ్మేయడం, థియేటర్ కాడ బ్లాక్ టికెట్లు అమ్మడం, టీటీడీ దర్శనాలు అమ్మడం, ఇదే నీ వృత్తి. మరి ఈరోజు టీటీడీ గురించి మాట్లాడుతున్నావు అని అంటే బిఆర్ నాయుడు గారి చల్లని చూపు కోసమా, నీ వ్యాపారం కోసమా? అసలు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కిరణ్ రాయల్ నువ్వు ఏ పార్టీ? జనసేన, మాకు మాకున్న సమాచారం జనసేన పార్టీ నిన్ను సస్పెండ్ చేసింది, మళ్ళీ తిరిగి నిన్ను పార్టీలో చేర్చుకునింది అనే లెటర్ అయితే మేము చూడలేదు, మేమే కాదు ఎవరు చూడలేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ముందు ఆ లెటర్ని రిలీజ్ చేసుకొని నేను జనసేన పార్టీ కార్యకర్తనని మళ్ళీ ఒకసారి చెప్పుకొని ఈసారి మైకుల ముందుకు రా. అంతేగాని మైకుల ముందరకు వచ్చి ఏదంటే అది మాట్లాడి కరుణాకర్ రెడ్డి గారి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, ఇంకొకరి గురించి ఇంకొకరి గురించి కానీ మాట్లాడితే మేము ఒకటే చెప్తున్నాం, దవడ పగిలిపోతుంది ఈసారి. ఈసారి ముందు వెనక చూసేది లేదు.
ముందు వెనక చూసేదైతే లేదు, నిజంగానే దవడట్లే పగిలిపోతుంది. లేనిపోని మాటలు కానీ ఇంకొకసారి మాట్లాడితే కొంచెం సిగ్గుండాల. ఒక అమాయకురాలు ఆయన అమ్మాయిని మోసం చేసి నీ వీడియోలంతా ప్రపంచమంతా చూసింది. చూస్తే దొండకాయను కొడితే చాలు కిరణ్ రాయల్. అసలు దొండకాయ అంటే ఏందో కూడా మాకు తెలియదు. ఈసారి మైకులకు వచ్చి ఆ దొండకాయ అంటే ఏందో వివరించి మేము వింటాం. ఏ సోషల్ మీడియా వీడియో ఏ ఏ సోషల్ మీడియాలో చూసినా కింద దొండకాయ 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 అని వస్తుంది. ఆ దొండకాయ అంటే ఏందో మాకు తెలియట్లే ఇంతవరకు. ఈసారి ప్రెస్ మీట్ పెట్టి ఆ దొండకాయ అనేది ఏంది అనేది ఒకసారి వివరించు, అప్పుడన్నా మాకు తెలుస్తుంది. లేకపోతే మాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది ఆ దొండకాయ అంటే ఏందనేసి. కాబట్టి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం, లేనిపోని మాటలు మైకుల ముందరకు వచ్చి మాట్లాడినామంటే ఈసారి నిజంగానే దవడ వాచిపోతుందని మిమ్మల్ని పూర్తిగా హెచ్చరిస్తూ thank you.